ఈ మిషన్ అహంబ్రహ్మాస్మి అనే ఆధ్యాత్మిక సంస్థ ముసుగులో బా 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 ముసుగులో ఫ్యామిలీస్ని విడగొడుతూ భార్యాభర్తలను, కుటుంబాలని.
వాళ్ళు చెప్పినటువంటి ఈ విషయాల మాయలో పడి నా యొక్క కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయడం ద్వారా, పట్టించుకోకపోవడం ద్వారా మా అమ్మగారు కొడుకు చేతికి రాలేదు, నన్ను చూసుకునే వాళ్ళు లేరు, ఇక ఈ ప్రపంచంలో ఉండి వ్యర్థము అని ఆలోచన చేసుకుని తనకు తాను ఆత్మహత్య చేసుకుంది. దాని తర్వాత మా నాన్నగారు కూడా మా అమ్మగారు లేని లోటు వల్ల మానసిక స్థిమితం కోల్పోయారు. నాకు ఇద్దరు తోబుట్టువులు ఉన్నారు. వాళ్ళకు తల్లిని దూరం చేసిన వాడిని అయ్యాను. ఇప్పుడు ప్రస్తుతము నా భార్య తరపు తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళు కూడా అదే ఆశ్రమం మాయలో ఉన్నారు. కనీసం వాళ్ళనైనా కాపాడుకుందాం అనుకుంటే కాపాడుకోలేని దుర్గతి స్థితిలో ఉన్నాను నేను. దయచేసి మేము ఇప్పుడు వాళ్ళని పిలిచి, మా అత్తమామలను పిలిచి రాండి అని చెప్పినా కూడా మేము ఆశ్రమంలో బాగున్నామనే చెప్తారు. ఎంత చెప్పినా కూడా మీకు అక్కడ అంతా మంచిగా ఉంది. వాళ్ళు ఇప్పటికీ 60 లక్షల రూపాయలు ఆశ్రమానికి ఆశ్రమం నెపంతో మొత్తం వెచ్చించి నష్టపోయారు. ఇప్పుడు వాళ్ళు ఉన్న ఇల్లును అమ్మమని చెప్తున్నారు. ఇప్పుడు ఆ వృద్ధాప్యంలో వాళ్ళు ఇల్లు అమ్మేసి ఎక్కడ ఉంటారు? గ్యారంటీ లేదు. ఆమె ఆశ్రయం ఇస్తుందా తెలియదు. ఒక ఆశ్రయం ఇచ్చినా కూడా ఆమె సరిగ్గా చూసుకుంటుందా తెలియదు, ఎంతకాలం చూసుకుంటుందా తెలియదు.